Welcome to Star nine News.
C M Revanth Reddy నిన్న ఓయూ పర్యటనలో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి పోయిండు తప్ప ఓయూ అభివృద్ధికి చేసిందేమీ లేదని పీడీఎస్యూ నాయకులు మండిపడ్డారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం పర్యటనను ఉద్దేశించి విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి ఓయూ పర్యటనకు వస్తున్నాడు అంటే ఓయూ సమస్యలపైన ఒక ప్రణాళికాబద్ధమైన ప్రకటన ఇస్తాడని ఆశిస్తే ఏమీ ఇవ్వలేదని అన్నారు. విద్యారంగ సమస్యల మీద కనీసం ఒక మాట కూడా మాట్లాడలేదన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు, పోలీస్ మిత్రులకు మా పీడిఎస్యు గ్రేటర్ హైదరాబాద్ కమిటీ పక్షాన ధన్యవాదాలు. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, నిన్న ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ సందర్శనకు వచ్చి ఇక్కడ కొన్ని హాస్టళ్ళు కూడా రిబ్బన్ కట్ చేయడం జరిగింది. ఆ చేసిన సందర్భంగా ఠాగూర్ ఆడిటోరియం వేదికగా ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ వాగ్దానాలు నిజంగా సాధ్యమయ్యేటైనా? ఎందుకంటే ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చేటువంటి ముందు అలది కాని హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి ఇంతవరకు కూడా ఒక గ్యారంటీ కూడా ఖచ్చితంగా తప్ప హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇంప్లిమెంట్ చేయనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు నిన్న కూడా వచ్చి మరి నిన్న కూడా ఒకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి ఎప్పటి వరకు అమలు చేస్తారనేటువంటి కూడా ఒక డేట్ కూడా ప్రకటించినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వాటిని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు పీడిఎస్ గ్రేటర్ కమిటీ పక్షంలో ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. ఈ ప్రెస్ మీట్కి ఉద్దేశి ఈ ప్రెస్ మీట్కి పీడిఎస్ జాతీయ నాయకులు మహేష్, రాష్ట్ర కార్యదర్శి పొడపకి నాగరాజు, గ్రేటర్ హైదరాబాద్ కార్యదర్శి శ్రీనివాస్, ఓయూ అధ్యక్ష కార్యదర్శులు ఆసిఫ్ మౌనిక, మిగతా కార్యవర్గ సభ్యులు శ్యామ్, యశ్వంత్ కూడా, అనిల్ కూడా హాజరయ్యారు. ఈ ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం గురించి మాట్లాడతారు. ఇప్పుడు పీడిఎస్ జాతీయ నాయకులు మహేష్ గారు మాట్లాడుతున్నారు.
నా పేరు మహేష్, పీడిఎస్యు జాతీయ నాయకుడిని. దాదాపు ఒక సుదీర్ఘ కాలం తర్వాత ప్రతిష్టాత్మకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రి పర్యటన ఉంటుందని చెప్పేసి బ అని అనౌన్స్ చేయగానే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యా సంఘం పీడిఎస్యు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రగతిశీల ఆలోచన పరులు, మేధావులు, ఈ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు, నిరుద్యోగులు ఒక ఆశగా రేవంత్ పర్యటనని అబ్జర్వ్ చేసిన ఒక స్థితిని మనం నిన్న గమనించినాం. మేము అందరం కూడా ఏం ఆశించినామంటే ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనకు వస్తున్నానంటే ఉస్మానియా యూనివర్సిటీలో అనేకమైన సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఉన్నత విద్యారంగంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఏమైనా ఇస్తారేమని చెప్పేసి మేము ఆశించినాం. కానీ మొత్తం నిన్న జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారి పర్యటన చూసుకుంటే మొత్తం ఎక్కడ ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఎక్కడ కూడా ఉన్నత విద్యారంగం మీద ఈ ఈ రాష్ట్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి రోడ్డు మ్యాప్ కానీ ప్రణాళికని కానీ ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడిన ఒక స్థితి నిన్న మనం చూసాం. ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల పెండింగ్ రీఎంబర్స్మెంట్ ఉంటే దాదాపు ఉస్మానియా యూనివర్సిటీకి ఎనభై వేల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు రావాల్సి ఉంది. కానీ దాని గురించి ముఖ్యమంత్రి గారు స్పందించలేదు. అట్ని ఇక్కడ టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టు భర్తీ భర్తీ కావాల్సి ఉంది, ఎనిమిది వందల ప్రొఫెసర్లు ఖాళీగా ఉన్నాయి, కానీ వాటి మీద కూడా మాట్లాడలేదు. అదేవిధంగా కొత్త కొత్త యూనివర్సిటీలు కానీ కొత్త రీసెర్చ్ సెంటర్లు కానీ ఏదైనా అనౌన్స్ చేస్తారేమని చెప్పి మేము అందరం కూడా ఆశగా ఎదురు చూసాం. కానీ వాటి మీద కూడా ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకి ఫెలోషిప్ ఇచ్చే విషయంలో, రీయింబర్స్మెంట్ ఇచ్చే విషయంలో, స్కాలర్షిప్ ఇచ్చే విషయంలో, నాణ్యమైన ఫుడ్ పెట్టే విషయంలో, అదేవిధంగా హాస్టల్స్ని ఇచ్చే విషయంలో ఎక్కడైనా ఏదైనా చిన్న మాట మాట్లాడుతూనే కూడా ఆతృతగా ఎదురు చూసాం. కానీ దాని మీద కూడా ఎక్కడ ఎలాంటి మాటని ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు. ఏం మాట్లాడారు? తన తన డబ్బా తన కొట్టుకోవడమే కాకుండా పరుల డబ్బా కూడా తనే కొట్టి ఈరోజు ఒక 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 మనశ్శాంతిని ఇచ్చే ఒక మాటని మాట్లాడాడు. కానీ ఒక డబ్బులు ఇచ్చే విషయంలో, నిధులు ఇచ్చే విషయంలో ఎక్కడ కూడా మాట్లాడిన ఒక స్థితిని మనం గమనించవచ్చు. కాబట్టి.